జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. ఎందుకంటే ఇది నా ఒక సమస్య కాదు, మన ఇంటి ఆడబిడ్డల సమస్య. పాస్టర్ Enosh Paul అనే ఈ వ్యక్తి చెప్పే శుద్ధపూస కబుర్లు ఒకసారి వినండి ముందు.
కానీ లైవ్ లోకి వచ్చి ఒక్క బూతు మాట నాకు వినపడినా వెంటనే తీసేస్తా, అది ఎవరైనా కానివ్వండి. కాబట్టి అడగండి, ఎవరైనా అడగండి, సీసీ గారినైనా, నన్నైనా, పృథ్వీ గారినైనా, కిరణ్ గారినైనా, ఎవరైనా ప్రశ్నించాలని ప్రశ్నించవచ్చు. కానీ భాష ముఖ్యం. మన సంస్కృతి సాంప్రదాయం అంటే కేవలం కట్టుబట్టలే కాదు, నోటి మాటలు కూడా అయి ఉండాలా. అది చూపించలేనప్పుడు మీరు ఏ మతంలో ఉండనివ్వండి, ఆ మతానికి మీరు, నేను క్రిస్టియన్స్ కోసం కూడా చెప్తాను. కాబట్టి ఆ మతానికి మీరు చెడ్డ పేరు తెచ్చే వ్యక్తులే తప్ప మీ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు.
విన్నారు కదా ఇతగాడి శుద్ధపూస కబుర్లు. ఇప్పుడు నా ఎలిగేషన్ ఏంటంటే, ఈ Enosh Paul అనే అతని ద్వారా లేదా ఇతనే నాకు అసభ్య మెసేజ్లు పంపిస్తున్నాడు. ఇది నా ఎలిగేషన్. అతను ఈ వీడియో చూసి ట్యాగ్ చేస్తున్నాను, బయటికి వచ్చి ఈ మెస్ని క్లీనప్ చేయాలి. నా ఎలిగేషన్కి నేను కొన్ని ఆధారాలు చూపిస్తా. కొత్తగా వీడియో చూస్తున్న వారికి విషయం అర్థం కావాలి కాబట్టి క్లుప్తంగా చెప్పేస్తాను. పెహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగిన రోజు దేశమంతా అట్టుడికిపోతుంటే వీళ్ళు తీరిగ్గా ఓ లైవ్ పెట్టుకుని మళ్ళీ ఆ తాగి చచ్చినాడి మీద ఒక లైవ్ చేసుకుంటూ ఉంటే చాలా హుందాగా ఒక కామెంట్ పెట్టాను. ఇలా మీరు ఉపయోగం లేని లైవ్లు చేసుకునే బదులు హిందూ సమాజానికి సంఘీభావం తెలియజేస్తూ హిందువుల మీద జరిగిన ఉగ్రదాడి మీద ఒక లైవ్ చేయలేరా కనీసం అని ఒక కామెంట్ పెట్టి రెస్పాన్స్ కోసం చూసి నేను రెస్పాన్స్ ఎంతకీ రాకపోయేసరికి ఒక 2-3 నిమిషాల తర్వాత నేను వెళ్ళిపోయాను. తర్వాత వాళ్ళు ఆ కామెంట్ డిస్ప్లే చేస్తూ 40 నిమిషాల పాటు ఇంకా పైనే నోరు పారేసుకున్నారు. అది తెలిసి నేను దాని మీద ఒక వీడియో చేసి పెట్టాను. హిందూ స్త్రీల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న కిరస్తానీ cockroach అని చెప్పి ఆ సీసీ అనే అతన్ని ఎక్స్పోజ్ చేస్తూ ఒక వీడియో పెట్టాను. దానికి వాడు తెగ బాధపడిపోయి లొంగలు చుట్టుకుపోయి వచ్చి అసభ్యకరమైన కామెంట్లు చాలా పెట్టాడు నా ఛానల్లో. అవి ఇక్కడ నేను మీకు 2-3 చూపిస్తున్నాను చూడండి. దానికి మన వాళ్ళందరూ వీడిని ఒక రేంజ్లో ఆడుకున్నారు. అది కాకుండా వీడు మన దేవీ దేవతల్ని తిట్టందే పొద్దుగూకదు కదా. చూడండి ఎట్లా రాశాడో మన శివుడు కృష్ణుడి గురించి. మామూలుగా అయితే ఈ బొద్దింక మీద ఇంతకన్నా సమయం వెచ్చించడం అనవసరం, కానీ ఇక్కడ కథ ఇంకో మలుపు తిరిగింది. నేను ఆ వీడియో పబ్లిష్ చేసిన తర్వాత ఆ వీడియో చూపిస్తూ శివాజీ సేన ఛానల్లో వీడికి చాకిరేవు పెట్టారు. అది కూడా ఏరియల్ వేసి బండకేసి బాధేశారు. అదే సమయంలో కాపరి గారు, కిరణ్ గారు వాళ్ళు వాళ్లతో డిబేట్ చేసి వాళ్ళ నోటితోనే పెహల్గాంలో జరిగిన దాడి హిందువుల మీద జరిగిన దాడి అని చెప్పించి వచ్చారు. అయితే నిన్న నేను ఆ డిబేట్ చూస్తున్నప్పుడు ఒక సర్ప్రైజింగ్ క్లిప్ కనిపించింది నాకు. ఇది చాలా ముఖ్యం, కొంచెం జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా ఫాలో అవ్వండి ఇక్కడి నుంచి. ఈ Enosh Paul శుద్ధపూస కబుర్లు ఇంకోసారి వినండి.
కానీ లైవ్ లోకి వచ్చి ఒక్క బూతు మాట నాకు వినపడినా వెంటనే తీసేస్తా, అది ఎవరైనా కానివ్వండి. కాబట్టి అడగండి, ఎవరైనా అడగండి, సీసీ గారినైనా, నన్నైనా, పృథ్వీ గారినైనా, కిరణ్ గారినైనా, ఎవరైనా ప్రశ్నించాలని ప్రశ్నించవచ్చు. కానీ భాష ముఖ్యం. మన సంస్కృతి సాంప్రదాయం అంటే కేవలం కట్టుబట్టలే కాదు, నోటి మాటలు కూడా అయి ఉండాలా. అది చూపించలేనప్పుడు మీరు ఏ మతంలో ఉండనివ్వండి, ఆ మతానికి మీరు, నేను క్రిస్టియన్స్ కోసం కూడా చెప్తాను. కాబట్టి ఆ మతానికి మీరు చెడ్డ పేరు తెచ్చే వ్యక్తులే తప్ప మీ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు.
ఇది నేను వీడియో పోస్ట్ చేసిన మన్నాడు కాపరి గారు Enosh Paul ఆ కిరస్తానీ బొద్దింకతో డిబేట్లో ఉన్న సమయంలో ఈ కిరస్తానీ cockroach గాడు Enosh పాల్తో ఏమంటున్నాడో ఒకసారి వినండి.
బత్తాయిలు ఏం చేస్తున్నారు అనేది ఇచ్చాను కదా, ఆ పిక్చర్ ప్లే చేయండి కాపర్ గారికి. నేను చెప్తూనే ఉంటాను, మీరు ఫస్ట్ నేను ఇచ్చిన పిక్చర్ ఒకటి ఇచ్చాను కదా, ఆ పిక్చర్ ప్లే చేయండి కాపర్ గారికి, ఇన్ఫర్మేటివ్ గా ఉంటుంది. ఈ లోపు నేను కాపర్ గారికి చెప్తాను.
ఈ కిరస్తానీ cockroach గాడు ఏమంటున్నాడు? Enosh Paul నేను మీకు పంపించాను కదా వాట్సాప్లో, అది స్క్రీన్ మీద చూపించండి అంటున్నాడు. అంటే ఇప్పుడు స్క్రీన్ మీద షేర్ చేసే వాట్సాప్ ఎవరిది అంటే ఎనోష్ పాల్ది. Enosh Paul వాట్సాప్ స్క్రీన్ని ఇప్పుడు చూపిస్తున్నాడు. వీడేం చూపిస్తాడో ఇక్కడ చూడండి.
కాపర్ గారు, దీంట్లో మీరు ఇందాక రెండు విషయాలు నర్మగర్భంగా చెప్పారు. తర్వాత నిఘాస గారు ఫీల్ అవుతారు మళ్ళీ నా భాష ఏదో బాగలేదని గర్భంగా చెప్పారు.
నువ్వు కాక్రోచ్వి, నువ్వే కుళ్ళిన చెత్త తింటే నాకెందుకురా. ఇప్పుడు నేను స్క్రీన్ని ఫ్రీజ్ చేశాను చూడండి. ఇది Enosh Paul వాట్సాప్ మెసేజెస్. ఇవి వీడికి ఆ సీసీ గాడికి మధ్య జరిగినవి. లెఫ్ట్ సైడ్ ఉండే మెసేజ్లు మనకొచ్చినవి, రైట్ సైడ్ ఉండే మెసేజ్లు మనం పంపించినవి కదా వాట్సాప్లో. మహేష్ బాబు ఆగడు సినిమాలో vamp character phone call short వీళ్ళిద్దరి మధ్య ఎక్స్చేంజ్ జరిగింది, ఈ కిరస్తానీ cockroach మధ్య Enosh Paul మధ్య. ఇదెందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది నేను అప్లోడ్ చేసిన వీడియో, హిందూ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న కిరస్తానీ cockroach అని. దీని కమ్యూనిటీ ట్యాబ్కి వెళ్ళి పబ్లిష్డ్ అనే ఆ బాక్స్ నుంచి హెల్డ్ కామెంట్స్ని సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు ఈ దరిద్రుడు ఆ షార్ట్ వీడియోని కామెంట్ రూపంలో నాకు పంపించింది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ యూట్యూబ్ లింక్స్ ఏమన్నా ఉంటే బ్లాక్ చేస్తుంది కాబట్టి ఈ కామెంట్ని బ్లాక్ చేసింది. మామూలుగా అయితే నేను ఇట్లాంటివన్నీ డిలీట్ చేసేస్తుంటాను, లక్కీగా ఇది ఉంచాను. ఇప్పుడు ఈ తోడు దొంగల వ్యవహారం బయటపడింది కాబట్టి Enosh Paul, అది నీ ఫోను, నీ వాట్సాప్ కాబట్టి you are 100% responsible for this. You should come out and clean up this mess. మిత్రులారా, పదే పదే అందుకే చెప్పేది మేము, కళ్ళు తెరవండి. ఆ మతంలోకి మారిన వాళ్ళకి వావి వరసలు, ఉచ్చ నీచాలు, మంచి చెడ్డలు ఏమీ ఉండవు. వాళ్ళు ఆ అపరిశుద్ధ పుస్తకంలో ఉన్న భాషకి, ఆ వావి వరసలు లేని సంబంధాలకి అలవాటు పడి ఉంటారు. మన ఇంటి ఆడబిడ్డలు, మన స్త్రీలు జాగ్రత్త. సవార్తలంటూ ఇంటికి వచ్చి మన స్త్రీల పట్ల, మన ఆడబిడ్డల పట్ల, మన పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించే అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పటికే చాలా జరిగి ఉండవచ్చు. మనం ఎక్కువగా బయటికి చెప్పుకోం కాబట్టి అదే వాళ్ళు మన బలహీనతగా తీసుకుంటారు. నేనేం అలా కాదు, అవకాశం దొరికితే ప్రతి అడ్డగాడిదని ఎక్స్పోజ్ చేస్తాను. మీరు ఆత్మరక్షణ కోసం దగ్గరలో ఇప్పుడు నేను చూపించబోయేవన్నీ మీ ఇళ్లల్లో రెడీగా పెట్టుకోండి. కంకర్రాళ్ళు మనకి దొరుకుతూనే ఉంటాయి కదా, పాత చీరల్లో గుప్పిళ్ళ గుప్పిళ్ళు కంకర్రాళ్ళు వేసి మూటలు కట్టి రెడీగా ఉంచుకోండి. మిరపకాయ ఆకారాన్ని బట్టి దాని కారం లెవెల్ చెప్పేస్తాం కదా మనం, అలాగా గొడ్డు కారాలను తీసుకొచ్చి ఆ పౌడర్లని రెడీగా పెట్టుకోండి. పెప్పర్ స్ప్రేలు కొని పెట్టుకోండి. ఇలాంటి చైన్లు దొరుకుతాయి బయట, కుక్కలని కట్టేసేవి కానీ లేదా బైకుల్ని కట్టేసేవి కానీ, ఇలాంటివి పెట్టుకుని తక్కువ ఖరీదే ఉంటాయి.
చేతులకి చుట్టుకునే తలుపులు తీయండి శవార్త చెప్పడానికి ఎవడైనా ఇంటికి వస్తే. ఆ మతంలోకి దూరిన ప్రతి వాడు ఇట్లాగే ఆలోచిస్తాడు కాబట్టి జాగ్రత్త. ఆత్మరక్షణ ఏర్పాట్లు ముందే చేసుకుని జాగ్రత్తగా ఉండండి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ కొట్టండి, ఖచ్చితంగా ఒక కామెంట్ పెట్టండి, ఒక షేర్ కొట్టండి. మీరు కామెంట్లు ఎక్కువ పెట్టడం వల్ల, లైకులు కొట్టడం వల్ల వీడియో రీచ్ ఎక్కువ మందికి చేరితే వీళ్ళని మరింత ఎక్కువ మందికి ఎక్స్పోజ్ చేసిన వాళ్ళం అవుతాం. తద్వారా ఒక్క ఆడబిడ్డని రక్షించగలిగిన మన జీవితం సార్థకమైనట్లే. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. Have a great day. Bye bye.